మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడే హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 95వ అధ్యాయము 1వ వచనము. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. కీర్తనకారుడు సెలవిస్తున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు తన యొక్క వాగ్దానము ద్వారాగా మనతో మాట్లాడుతున్నటువంటి లేఖన భాగమును మనం అర్థం చేసుకొని ఆరాధించేటువంటి వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. మనకు ఈరోజు ఆదివారము, దేవుని ఆరాధించేటువంటి రోజు, పండుగ రోజు. దేవుడు మన కొరకై ఎంతో క్రయమును చెల్లించినాడు. మనకు రక్షణ ఇవ్వటానికి ఆయన ప్రాణమును అర్పిస్తూ వచ్చాడు. ఆయన రక్తమును చిందించినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కొరకై నరరూపిగా పేద నరుని రూపము ధరించి ఈ భూమి మీదకి వచ్చినటువంటి దేవుడు మనకిచ్చినటువంటి రక్షణకై మనము ఉత్సాహధ్వని చేసి సంతోషముతో దేవుని మందిరానికి వచ్చేటువంటి వారముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో ఆదివారమున మనం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు పరిశుద్ధ అలంకరణ ధరించుకొని సంతోషముతో ఉత్సాహధ్వనితో వచ్చేటువంటి వారముగా ఉండాలి. యథార్థమైనటువంటి ఆరాధన కలిగినటువంటి వారముగా ఉండాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి ఆరాధన కలిగి ఉండాలి అని దేవుడు అనేకమైనటువంటి మాటలు చెబుతూ ఉంటూ ఉంటాడు తన ప్రజలకు. మనకి యోహాను సువార్త 4వ అధ్యాయంలో 23, 24 వచనంలో మనకు సెలవిస్తున్నటువంటి మాటలు మనకు తెలుసు. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. యథార్థమైనటువంటి మనసు ఉండాలి, ఆత్మ కలిగినటువంటి మనసు ఉండాలి, సత్యము కలిగినటువంటి జీవితం ఉండాలి. అప్పుడు మనం చేసేటువంటి ఆరాధన ఆయనకి ఎంతో సంతోషకరముగా ఉంటుంది, ఆయనకి ఎంతో ఆనందకరముగా ఉంటుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క ఆలయంలోనికి చేరి ఆదివారమున మనం ఆరాధించేటువంటి వారముగా రావాలి. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము. ఉత్సాహము, ఉత్సాహము యెహోవాను గూర్చి, మన దేవుని గూర్చే, ప్రభుని యేసుక్రీస్తు వారిని గూర్చే ఉత్సాహము, మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించే సంతోషము, మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించే ఆనందము, మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించే నెమ్మది, రక్షణ, పాపక్షమాపణ, విమోచన, విడుదల ప్రభుని యేసుక్రీస్తు వారి గురించే. ఆయన లేకుండా మనం ఏమి పెట్టుకున్నా అది వృధా అయిపోతూ ఉంటుంది. మన ప్రభుని యేసుక్రీస్తు వారి గురించి ఉత్సాహధ్వని చేసేటువంటి వారముగా ఉండాలి. సంతోషముతో దేవుని సన్నిధికి వచ్చి ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి.
ఇక్కడ మనము చూస్తే ఈ అధ్యాయంలో దేవుని ఆరాధించేటువంటి అధ్యాయముగా మనము చూస్తూ ఉన్నాం. స్తుతి చెల్లించేటువంటి అధ్యాయముగా మనం చూస్తూ ఉన్నాం. నేను మీకు కాపరిని, మీరు నా గొర్రెలు అని దేవుడు సంబోధిస్తూ ఉన్నాడు. ఇక్కడ మీ ప్రజలు, మీ పితరులు 40 ఏండ్లు నన్ను శోధిస్తూ వచ్చారు. వారి యొక్క హృదయంలో కఠినంలో అవుతూ వచ్చాయి. ఇప్పుడు మీరు నన్ను ఉత్సాహగానముతో సంతోషముతో ఆరాధించేవారుగా ఉండాలి. నా సన్నిధికి పరిశుద్ధ ఆలయములను, పరిశుద్ధ అలంకరణలు ధరించుకొని మీరు వచ్చేటువంటి వారుగా ఉండాలి. నైవేద్యములు తీసుకుని వచ్చి ఆరాధించేవారుగా ఉండాలి అని దేవుడు చెబుతున్నటువంటి మాటలు తన ప్రజలకు ఎంత వివరంగా చెబుతూ ఉన్నాడు. మనము కూడా ఈ ఆదివారం దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మన హృదయములను మనము కఠినపరుచుకోకూడదు, శోధించేటువంటి వారముగా ఉండకూడదు. పదే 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 మనము ఆయన గాయపరిచేటువంటి వారముగా ఉండకూడదు. ఇజ్రాయేల్ ప్రజల వారే 40 ఏండ్లు వారు తిరుగుబాటు చేస్తూ వచ్చారు, దేవుని శోధిస్తూ వచ్చారు అని చాలా చక్కగా రాయబడుతూ వచ్చింది. చూడండి, కీర్తన గ్రంథము 95వ అధ్యాయము చూడండి, మనము 6వ వచనం చదువుకుంటే, ఆయన మన దేవుడు, మనము ఆయన పాలించు ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. రండి, నమస్కారం చేసి సాగిలపడదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. మనలను సృజించినటువంటి దేవునికి యెహోవా సన్నిధిని మోకరించుదుము. రండి రండి, నమస్కారం చేసి సాగిలపడదుము. చూడండి, దేవునికి మాత్రమే సాగిలపడాలి, ఆయనను మాత్రమే పూజించాలి, ఆయన మాత్రమే ఘనపరచాలి. ఎందుకు ఇంత వాక్యము దేవుడు రాస్తూ వచ్చాడంటే, ఇజ్రాయేల్ ప్రజలందరూ దారి తొలగిపోయినటువంటి వారే, విగ్రహాల వైపు వెళ్ళినటువంటి వారు. అందుకనే మీ యెహోవాను, మీ దేవుడైనటువంటి యెహోవాను నమస్కరించుడి, మోకరించుడి అని రాయవలసినటువంటి సందర్భం వచ్చింది. చూడండి, వారు ఎంతగానో ప్రభుని యేసుక్రీస్తుని శోధిస్తూ వచ్చారు, ఆయన ఎంతగానో గాయపరుస్తూ వచ్చాడు, ఆయన ఎంతగానో బాధపెడుతూ వచ్చారు, ఎంతగానో దుఃఖపెడుతూ వచ్చారు. వారు చేస్తున్నటువంటి జీవితము ఎంతో వ్యతిరేకమైనటువంటిది, ఎంతో తిరుగుబాటు కలిగినటువంటిది, ఎంతో అసహ్యకరమైనటువంటి జీవితము జీవిస్తున్నటువంటి వారు ఉంటున్నారు. దేవుడు రండి, యెహోవాను గురించి గానము చేయండి, ఉత్సాహధ్వని చేయండి, మీ హృదయంలో కఠినపరుచుకోవద్దు, మీ పితరుల వలె మీరు ఉండకూడదు, దేవుని సన్నిధిలోనికి రావాలి, మీరు మోకరించాలి. మిమ్మల్ని సృష్టించుకుంటూ వచ్చాను, మిమ్మల్ని పాలించేటువంటి దేవుడను, మీకు రక్షణ దుర్గమును ఇచ్చినటువంటి దేవుడను, అనేకమైనటువంటి ఆపదల నుంచి మిమ్మల్ని తప్పిస్తూ వచ్చాను, ఫరో చేతుల నుంచి మిమ్మల్ని రక్షిస్తూ వచ్చాను, అనేకమైనటువంటి వాటి నుంచి మిమ్మల్ని రక్షించి పోషించినటువంటి దేవుడుగా ఉన్నాను. ఇప్పుడు మీరు నేను ఇచ్చినటువంటి రక్షణ దుర్గమును బట్టి మీరు ఆరాధించేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి. సంతోషముతో ఆనందముతో దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ఆరాధించేవారిగా ఉండాలి, స్తుతించేవారిగా ఉండాలి. మిమ్మల్ని సృష్టించినటువంటి దేవుడును నేనే, సృష్టికర్తను నేనే, మీరు నా ప్రజలు, నా గొర్రెలు, రండి నమస్కారము చేసేటువంటి వారుగా ఉండండి. మీరు మీ పితరుల వలె మీ హృదయములను కఠినపరుచుకునవద్దు. 40 ఏండ్లు మీ పితరులు ఎంతగానో దారి తొలగిపోతూ వచ్చారు, నేను దానికి విసిగిపోతూ వచ్చాను అని అంటూ ఉన్నాడు. చూడండి, 95వ అధ్యాయము 9వ వచనంలో, అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి, 40 ఏండ్ల కాలము ఆ తరము వారి వలన నేను విసిగి వారి హృదయములను తప్పిపో ప్రజలు, వారు నా మార్గములను తెలుసుకునలేదని అనుకుంటుని. 10వ వచనములో 40 ఏండ్లు వారు ఎంతగానో దేవుని యొక్క కార్యములను, దేవుని యొక్క మార్గములను తెలుసుకోలేకపోతూ వచ్చారు. దారి తొలగిపోయినటువంటి వారిగా ఉన్నారు. దేవుడు విసిగిపోతూ వచ్చాడు, కలత చెందుతూ వచ్చాడు, బాధ నొందుతూ వచ్చాడు, ఏడుస్తూ వచ్చాడు ఇజ్రాయెల్ ప్రజల నిమిత్తము. మనకు ఆది కాండము 6వ అధ్యాయంలో చూస్తే అక్కడ మనము చూడవచ్చు, వారిని చూసి దేవుడు సంతాపం నొందుతూ వచ్చాడు. ఇక్కడ మనము యెషయా గ్రంథములో అనేక పలు మాటలు మనము చూస్తూ ఉంటాము. సంతాపం నొందినాడని తన ప్రజల కొరకై దేవుడు అనేక పలుమార్లు సంతాపం నొందుతూ వచ్చాడు. ఇక్కడ మనము చూస్తే, కావున నేను కోపించి మీరెన్నడూ నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని. చూడండి, వారికి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి కొని తెచ్చుకున్నారు. దేవుడు వాళ్ళని సృష్టించినటువంటి దేవుడు ఇప్పుడు సంతోషముతో యెహోవా మందిరంలోనికి వచ్చి ఆరాధించవలసినటువంటి వారు ఎప్పుడు శోధించేవారుగా, పరీక్షించేవారుగా ఉన్నారు. కానీ మీరు అట్లా ఉండవద్దు, మీరు హృదయములను కఠినపరుచుకోవద్దు. వారు కుమారునికి సెలవిస్తున్నటువంటి మాటలండి, రండి యెహోవాను గురించి గానము చేయుడి, సంతోషముతో ఆనందముతో దేవుని సన్నిధికి రాండి, దేవుని సన్నిధికి రండి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఉత్సాహంతో రావాలి, సంతోషముతో రావాలి, ఆనందముతో రావాలి, గెంతులు వేసుకుంటూ రావాలి, పరిశుద్ధ అలంకరణలు ధరించుకొని రావాలని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. 96వ అధ్యాయము కీర్తన గ్రంథము 96వ అధ్యాయము 6వ వచనంలో, ఘనత ప్రభావములు ఆయన సన్నిధి ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాయి. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమ బలములు యెహోవాకు చెల్లించుడి, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకుని ఆయన ఆవరణములకు రండి, పరిశుద్ధ అలంకరణ ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయుడి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి, ఆయన సన్నిధిని వణుకుడి. పరిశుద్ధ అలంకరణ ధరించుకొని యెహోవా సన్నిధికి రండి. ఆయన సన్నిధిలో ఘనత ప్రభావములు ఉంటూ వచ్చాయి, బల సౌందర్యములు ఉంటూ వచ్చాయి. ఆయన పరిశుద్ధ ఆలయములో కుటుంబములారా, జనముల యొక్క కుటుంబములారా, దేవుని యొక్క సన్నిధికి వచ్చి మీరు నైవేద్యములను, పరిశుద్ధ అలంకరణలు తీసుకుని వచ్చి మోకరించి ఆరాధించేవారుగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చాడు, మిమ్మల్ని రక్షిస్తూ వచ్చాడు, కంటికి కనుపాపలే కాపాడుతూ వచ్చాడు. ఇచ్చినటువంటి రక్షణ బట్టి, ఇచ్చినటువంటి రక్షణ దుర్గమును బట్టి మీరు ఆరాధించేవారుగా, స్తుతించేవారుగా, ఘనపరిచేవారుగా ఉండాలి. ఒక క్రమం ఉంటూ వచ్చింది. దేవుని ఆవరణంలోనికి ప్రవేశించాలంటే పరిశుద్ధ అలంకరణ ధరించుకుని రావాలి. దేవుని ఆవరణంలోకి వచ్చేటప్పుడు గడగడ వణుక్కుంటూ రావాలి. దేవుని ఆలయంలోనికి ప్రవేశించేటప్పుడు నైవేద్యములను చేతపుచ్చుకొని రావాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనము భయభక్తులతో రావాలి. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మనం మన జీవితం మనము సరిచేసుకొని, మన హృదయమును విరగగొట్టబడి నలగగొట్టబడి దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ఆనందముతో సంతోషముతో ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆశించిన కోరిక మేరకు మనం ఆత్మతో సత్యముతో విరిగిన నలిగిన హృదయముతో ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా, మనకిచ్చినటువంటి రక్షణకై మనము కూడా ఆరాధించేవారముగా, స్తుతించేవారముగా ఉండాలి. ఏ పాటి వారమండి? మనకు దేవుడు గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. ఎక్కడో చెదిరిపోవాల్సినటువంటి వారము, ఎక్కడో మనము కాలంలో కలిసిపోవాల్సినటువంటి వారము దేవుడు మనల్ని రక్షించి కాపాడుతూ వచ్చాడు. గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. ఈ లోకము నుంచి మనల్ని తప్పిస్తూ వచ్చాడు. మనల్ని విమోచించినటువంటి దేవుడు గొప్ప రక్షణ ఇస్తూ వచ్చాడు. సాతాను యొక్క బంధకముల నుంచి, సాతాను యొక్క అంధకారం నుంచి, పాపముల నుంచి, శాపముల నుంచి మనందరినీ కాపాడి రక్షించినటువంటి దేవుడు. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో చూస్తే వారి పాపముల నుంచి రక్షించినటువంటి దేవుడు ఈయనే యేసుక్రీస్తు అని ప్రభు అని పేరు పెట్టబడుతూ వచ్చింది. ఇమ్మానుయేలని పేరు పెట్టబడుతూ వచ్చింది. మన పాపముల నుంచి మనల్ని విడిపించడానికి, మనకు తోడుగా ఉండటానికి, మనకు రక్షణ ఇవ్వటానికి ప్రభుని యేసుక్రీస్తు వారు పరిశుద్ధ ఆత్మ ద్వారాగా ఈ భూమి మీదకి రావటం జరుగుతూ వచ్చింది. దేవుని బిడ్డలారా, మనకు కూడా ఇచ్చినటువంటి రక్షణ దుర్గమును బట్టి రక్షించినటువంటి దినము నుంచి నేటి వరకు కూడా ఎన్నో ఆపదలు, ఎన్నో శ్రమలు, ఎన్నో కన్నీళ్ళు, భౌతికమైనటువంటి వాటి నుంచి దేవుడు తప్పిస్తూ వచ్చాడు. మనకిచ్చినటువంటి రక్షణ బట్టి మనం ఆరాధించే వారముగా, స్తుతించే వారముగా ఉండాలి. దేవుడు ఇచ్చినటువంటి రక్షణ దుర్గమును బట్టి మనము కూడా దేవుని ఘనపరిచి స్తుతించే వారముగా ఉండాలి. పాపముల నుంచి, శాపముల నుంచి మనల్ని తప్పించి రక్షిస్తూ వచ్చాడు. సాతాను బంధకముల నుంచి మనల్ని తప్పించి రక్షిస్తూ వచ్చాడు. కాబట్టి ఇందును బట్టి మనము భౌతికంగా చేసినటువంటి మేలును బట్టి, ఆత్మ సంబంధమైనటువంటి కార్యం చేసినటువంటి విధానాన్ని బట్టి మనం ఆరాధించి స్తుతించేవాటి వారు వారముగా ఉండాలి. ఇలాగ మనము జ్ఞాపకము చేసుకొని దేవుని యొక్క ఆదివారమున దేవుని ఆలయంలో పరిశుద్ధ అలంకరణ ధరించుకొని ఆరాధించేటువంటి వారముగా ఉండాలి. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో ఆదివారమున మాకు ఇచ్చినటువంటి రక్షణ బట్టి వందనాలు. మీ సన్నిధిలో ఉత్సాహంతో ప్రభా ఆనందముతో గెంతులు వేసుకుంటూ ప్రభా ఆరాధన చేసేవారముగా మమ్మల్ని సిద్ధపరచి, మా హృదయములను కఠినపరచుకోకుండా, మా పద్ధతుల వల్ల జీవించకుండా ప్రభా మేము పరిశుద్ధ అలంకరణ ధరించుకొని భయముతో వణుకుతూ మీ సన్నిధిలోనికి వచ్చే వారముగా మమ్మల్ని సిద్ధపరిచి నడుపుతూ రమ్మని ప్రభా యథార్థముగా ఆత్మతో సత్యంతో ఆరాధించే వారముగా మా అందరిని సిద్ధపరిచి నడిపిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.